పేదలకు న్యాయం జరగాలంటే మళ్ళీ జగనే రావాలి, మంత్రి అమర్నాథ్. అనకాపల్లి కసింకోట మండలంలో వైఎస్ఆర్ పెన్షన్ కార్యక్రమాన్ని జిల్లా అధికార ప్రతినిధి మల్లా బుల్లిబాబు ఆధ్వర్యంలో అట్టహాసంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మంత్రి అమర్నాథ్, ఎంపీ సత్యవతి, అనకాపల్లి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ మలసాల భరత్ హాజరయ్యారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. వారి చేతుల మీదుగా లబ్ధిదారులకు పెంచిన మూడు వేల రూపాయల పెన్షన్ ని అందజేశారు. మంత్రి అమర్నాథ్ ఇరవై రెండవ తేదీన పుట్టినరోజు సందర్భంగా వైసీపీ శ్రేణులు ముందుగా కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా మంత్రి అమర్నాథ్ మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వ హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా నెలకు పెన్షన్కి నాలుగు వందల రూపాయలు ఖర్చు చేస్తే తమ ప్రభుత్వం నెలకు పంతొమ్మిది వందల రూపాయలు ఖర్చు చేస్తుందని పేర్కొన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ముప్పై ఆరు లక్షల మంది ఉండగా ప్రతి పేదవాడికి ఆర్థికంగా అండగా నిలవాలని అరవై ఆరు లక్షల మందికి పెన్షన్లు ఇవ్వడం జరుగుతుందని, ఈ ఘనత సీఎం జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని పేర్కొన్నారు. చంద్రబాబు హయాంలో పెన్షన్ కోసం పడిగాపులు పడేవారని, మా ప్రభుత్వంలో సూర్యుణ్ణి ఉదయించకముందే వాలంటీర్లు తలుపు తట్టి పెన్షన్ ఇంటి వద్దకు అందజేస్తున్నారని ఈ సందర్భంగా గుర్తు చేశారు. కసింకోట మండలం అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి పెట్టి అనేక అభివృద్ధి కార్యక్రమాలు, పనులు చేపట్టడం జరిగిందని తెలిపారు. వెదురుపర్తి శారదా నదిపై తొంభై లక్షల రూపాయలు ఖర్చు చేసి బ్రిడ్జి నిర్మాణం పనులు ప్రారంభించగా మధ్యలో కరోనా కారణంగా నిలిచిపోవడం జరిగిందని, మరలా ఫిబ్రవరి నాటికల్లా బ్రిడ్జి పనులు పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో తీసుకొస్తామని మంత్రి హామీ ఇచ్చారు. ఆరు వందల హామీలు ఇచ్చి ఒక్క హామీని నెరవేర్చిన చంద్రబాబు కావాలో, ఇచ్చిన హామీలు నైంటీ ఫైవ్ పర్సెంట్ నెరవేర్చిన జగన్మోహన్ రెడ్డి కావాలో ప్రజలే ఆలోచించి వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, అధికారులు, అధిక సంఖ్యలో మహిళలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయాలో, ఎన్నికల్లో అనేక జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయాలో, ఎన్నికల్లో అనేక హామీలు ఇచ్చి ఏ రోజు మాట నిలబెట్టుకున్నటువంటి చంద్రబాబు నాయుడుకి ఓటేయాలో అనేటువంటిది అది ప్రజలుగా మీరే నిర్ణయం తీసుకోవాలి. ఇచ్చినటువంటి మాట కట్టుబడి కట్టుబడి ఉండేటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా ఈ సందర్భంగా ఈ వేదిక మీద నుంచి కోరుతా ఉన్నా. ఈ ఒక్క సంక్షేమ కార్యక్రమాలే కాదు, ఈరోజు గ్రామాల అభివృద్ధి, గ్రామాల్లో వ్యవస్థలు తీసుకొచ్చినటువంటి కార్యక్రమాలు, ప్రభుత్వంలో తీసుకొచ్చినటువంటి వ్యవస్థాపరమైనటువంటి మార్పులు, ఈరోజు ఒక్క కసి వంద మంది వాలంటీర్లు ఈరోజు గ్రామంలో పనిచేయాలంటే ఉదాహరణకి దాదాపు రెండు వేల నూట యాభై మంది పెన్షన్లు అందుకుంటా ఉన్నారు. గతంలో మీకు పెన్షన్ కావాలంటే గ్రామ పంచాయతీకి వచ్చి రోజుల తరబడి పడిగాపులు కాసి మీకు ఇవ్వాల్సినటువంటి డబ్బు ఇవ్వడానికి కూడా నాలుగు రోజులు తెప్పించుకొని ఈ మీరు ఎండనక వాననక ఇబ్బందులు పడి రావాల్సినటువంటి డబ్బు కూడా చేతికి రానటువంటి గత ప్రభుత్వం లాంటి రాజకీయ పార్టీలు ఓటేయాలో ఒక్కసారి ఆలోచన చేయమని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా. అది ఒకటే కాదు, ఈరోజు గ్రామంలో అనేక మంది ఇల్లు లేక స్వతంత్రం వచ్చిన తర్వాత ఎప్పుడో డెబ్బై ఐదు డెబ్బై ఎనిమిది సమయంలో డెబ్బయో దశకంలో ఇందిరాగాంధీ దేశవ్యాప్తంగా గరీబీ హటావ్ అనేటువంటి నినాదంతో దేశమంతా కలిపి ఐదు లక్షల మందికి ఇళ్ల పట్టాలు ఇల్లు కట్టించిస్తే అమ్మ ఇందిరమ్మ అని చెప్పి దేవతలా చూసినటువంటి సందర్భాలు ఆ రోజుల్లో మనం చూసాం. స్వతంత్రం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో కూడా కాదు, కేవలం విభజన జరిగిన తర్వాత విభజన జరిగిన తర్వాత ఇప్పుడున్నటువంటి ఆంధ్రప్రదేశ్ లో గడిచినటువంటి నాలుగు సంవత్సరాల ఆరు మాసాల్లో ఆంధ్ర రాష్ట్రంలో, దేశంలో ఏ రోజు ఏ కేంద్ర ప్రభుత్వం, దేశంలో ఏ రాష్ట్రంలోని ఏ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వనటువంటి విధంగా ఒక్క ఆంధ్ర రాష్ట్రంలోనే ముప్పై రెండు లక్షల పేద కుటుంబాలకి సొంతింటి కలని నెరవేర్చినటువంటి ఏకైక ప్రభుత్వం ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఈరోజు ఉదాహరణకి ఒక్క కసింకోట గ్రామంలో సొంతింటి కలను నెరవేర్చాలంటే గ్రామంలో బంజరు భూమి లేదు, ప్రభుత్వ భూమి అవకాశం ఎక్కడా కూడా ఇచ్చేటువంటి దానికి అవకాశం లేదు. మీ అందరికీ వేరే దూర ప్రాంతంలో ఉన్నటువంటి ఇతర గ్రామాల్లో ప్రభుత్వ భూములు ఉన్నాయి, అక్కడికి వెళ్ళి అక్కడ పట్టాలు ఇస్తామంటే ఆ రోజు సోదరులు బులిబాబు గారు అన్నారు, మా గ్రామంలో ఉన్నటువంటి పేదవాళ్ళకి మా గ్రామంలో ఇల్లు కట్టించిస్తే వారి జీవనం సాగించుకుంటారు, వారి జీవితాంతం మనం మన నాయకుడిని మన పార్టీని గుర్తుపెట్టుకుంటారని చెప్పనంటే ఆ రోజు దాదాపు.